రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అంతేకాకుండా ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ పేదవాళ్ళు సొంత ఇల్లు లేక అద్దెళ్లలో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ప్రతి నెల వాళ్ళ వచ్చేటువంటి చాలీ చాలని ఆదాయాల నుంచే ఇంటి అద్దె రూపంలో నెలకు 5,000 నుంచి 6,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ వాళ్ళ పైనకి అది మోయలేనటువంటి భారం. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే ఇవాళ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి పేదల యొక్క సొంత ఇంటి కల నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇవాళ పెరిగిన ధరల రీత్యా ఇవాళ కనీసం 5 లక్షల రూపాయలు ఇంటి కట్టుకోవడానికి కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ అన్ని భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయి ఇవాళ పేదల సొంత ఇల్లు నిర్మాణం చేసుకోలేనంటే ఒక సెంటు స్థలం కొనుక్కోలేనటువంటి దుస్థితి వేళ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే పేదవారు అందరికీ కూడా 2 సెంట్లు పట్టణాల్లో, మీరు చెప్పిన విధంగా గ్రామాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి పేదల ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి పేదవారి సొంత ఇంటి కల నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. సిపిఐ పార్టీగా ఇవాళ భీమవరం పట్టణంలో ఇల్లు లేని పేదలందరితో కూడా అర్జీలు ఇచ్చి వ్యక్తిగత అర్జీలు పూరింపజేసి ఈ నెల ఏప్రిల్ 2వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటలకు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కలెక్టర్ గారికి ఈ వ్యక్తిగత అర్జీలన్నింటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు లేని పేదలందరూ కూడా ఈ దరఖాస్తులు తీసుకొని కలెక్టర్ గారికి సమర్పించే కార్యక్రమంలో పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.